సంపాదించుకుంది. మరి ప్రపంచ చరిత్రలో అన్ని దాదాపుగా అన్ని టాపిక్స్ ఉంటాయి, కానీ మనం ఏ టాపిక్స్ చదవాలి, వేటికి అధిక ప్రాధాన్యత ఉంది, ఎక్కువ వేటేజ్ ఏ పాఠ్యాంశాల నుండి ఇస్తున్నాడు, అది మనం తెలుసుకోగలిగితే ఈ యొక్క తక్కువ టైంలో మనము ఎక్కువగా ఈ యొక్క ఆ సబ్జెక్ట్ మీద గ్రిప్ పెంచుకొని మార్క్స్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది, అటు ఏపీ మిత్రులకైనా మన తెలంగాణ మిత్రులకైనా. సో తెలంగాణ మిత్రులకు మరి అత్యంత ప్రాధాన్యత కలిగిన ఎస్, ఈ యొక్క AP మరియు తెలంగాణ మిత్రులకు అత్యంత ప్రాధాన్యత కలిగిన ప్రపంచ చరిత్ర అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని చెప్తాను.
నోట్ చేసుకోమను.
ఒకసారి టిక్ అని చేయండి, లేకపోతే ఈ యొక్క నోట్ చేసుకోండి. ఒకటి, నైన్త్ క్లాస్లో 17, 18, 19వ శతాబ్దంలో ప్రజాస్వామిక జాతీయవాద విప్లవాలు. అలాగే మనకు రెండవది పారిశ్రామికీకరణ సామాజిక మార్పు. అలాగే మూడవది లాటిన్ అమెరికా, ఆసియా, ఆఫ్రికాలలో వలసవాద ప్రభావం. అలాగే భారతదేశంపై వలసవాదం. ఇక్కడ మొత్తం 5 ఉండాలి, కానీ 4 చెప్పాను. ఈ 4 చాలా కీలకం. ఐదవది ఏమిటి అంటే సామాజిక నిరసనోద్యమాలు. సో కాబట్టి మెయిన్ ఈ ముఖ్యంగా ఈ 4 టాపిక్స్ నుంచే బాగా క్వశ్చన్స్ అడుగుతున్నాడు కాబట్టి మొదట ఈ 4 వీటి మీద ఫోకస్ పెట్టండి. వీటి మీద ఇందులో నుంచి ఒక్క లైన్ కూడా మీకు పోవడానికి వీలు లేదు. ఇక 10వ తరగతి విషయానికి వస్తే ప్రపంచ యుద్ధాల మధ్య ప్రపంచం మొదటి భాగం, రెండవ భాగం ఇచ్చారు. మొదటి భాగంలో మీరు ఎలా డివైడ్ చేసుకోవాలి, మొదటి ప్రపంచ యుద్ధం అది జరగడానికి కారణాలు ఏమిటి, దాంతోపాటు తక్షణ కారణం చదవాలి, దాంతోపాటు మొదటి ప్రపంచ యుద్ధానంతరం ఏర్పడిన పరిణామాలు, దాని తర్వాత ఏర్పడినటువంటి ఈ యొక్క అంతర్జాతీయ సంస్థ ఏమిటి, దాని విధులు. అలాగే సేమ్ రెండవ ప్రపంచ యుద్ధం అది జరగడానికి దోహదం చేసిన కారణాలు, దాని తర్వాత తక్షణ కారణం, దాని తర్వాత ఏర్పడిన ఫలితాలు, దాని తర్వాత ఏర్పడిన అంతర్జాతీయ సంస్థ. సో మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత నానాజాతి సమితి, రెండో ప్రపంచ యుద్ధం తర్వాత ఐక్యరాజ్య సమితి. రెండు అంతర్జాతీయ సంస్థలు ఎప్పుడు ఏర్పాటయ్యాయి, ఎంతమంది సభ్య దేశాలు ఉన్నాయి, సో వాటి యొక్క విధులు ఏమిటి అనేది చదువుకుంటే క్లియర్. ఇక రెండో భాగంలో 1917లో జరిగినటువంటి రష్యా విప్లవం, జార్ చక్రవర్తుల పాలన అంతమైనటువంటి దానికి దోహదం చేసింది. తర్వాత బోల్షివిక్ విప్లవం, అవి చదువుకున్న తర్వాత జర్మనీలో నాజిజం, ఇటలీలో ఫాసిజం అంటే హిట్లర్ ముస్సోలినికి సంబంధించిన సమాచారం. ఇక దాని తర్వాత మనకు కీలకమైనది మరొక టాపిక్ ఏమిటయ్యా అంటే వలస పాలిత ప్రాంతాలలో జాతి విముక్తి ఉద్యమాలు చైనాలో, అలాగే మనకు వియత్నాం ఏదైతే ఉందో, అలాగే నైజీరియా ఏవైతే ఉన్నాయో ఈ యొక్క దేశాలలో ముఖ్యమైనటువంటి ఈ యొక్క కొన్ని పాశ్చాత్య పారిశ్రామిక దేశాలు ఏ విధంగా ఆ దేశాల మీద ఈ యొక్క వలసవాద ప్రభావాన్ని చూపించాయి, మరి ఆ వలసవాద పాలన నుంచి ఆ యొక్క దేశాలు ఏ విధంగా విముక్తి సాధించాయి, ఆ విముక్తి కోసం ఏ ఉద్యమాలు వాళ్ళు చేయడం అనేది జరిగిందనే అంశాలకు సంబంధించిన సమాచారం టెట్ అండ్ డిఎస్సిలో ఈ యొక్క 4+2 నేను చెప్పినటువంటివి ఈ 6 టాపిక్స్ నుంచి మనకు క్వశ్చన్లు రిపీటెడ్గా అడుగుతూ ఉండడం జరుగుతుంది. కాబట్టి మీ టార్గెట్ ఈ 6 టాపిక్స్ అనేవి మీ మైండ్లో ఉంటే మనకు హిస్టరీలో అది ప్రపంచ చరిత్రలో మార్క్స్ అనేవి మీ గుప్పెట్లో ఉంటాయి. ఈవెన్ టేబుల్స్లో ఉన్న అంశాలను కూడా చదవాలి. ఇది తెలంగాణ వాళ్ళకు సంబంధించిన సిలబస్. ఏపీ వాళ్ళకి ఇక్కడ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో వరల్డ్ హిస్టరీ ఉంది కాబట్టి మరికొంత డేటా అనేది అదనంగా యాడ్ చేశాడు. మనం దానికి సంబంధించిన క్లాసులు ఏపీ మిత్రులకు వెంకట్ సార్ ఆన్లైన్ యాప్లో చెప్పడం జరిగింది. దానితో పాటుగా మళ్ళీ మీకు సరికొత్తగా ఈ ఒక వరల్డ్ హిస్టరీ ఇంటర్మీడియట్ లెవెల్ అనుసరించి ఇంక్లూడ్ చేస్తూ మీకు మన యొక్క యాప్లో టెస్ట్ విశ్లేషణ కూడా తెలంగాణ మిత్రులకు కంప్లీట్ అయినాక మీకు కూడా కంప్లీట్ చేస్తాను. మీరు చేయవలసిందల్లా మన యొక్క యాప్ గురించి మన యొక్క కొంతమంది మిత్రులకు సమాచారాన్ని అందించి వాళ్ళను కూడా ఇందులో భాగస్వాములు చేయగలరని నేను కోరుకుంటున్నాను. మీరు అది చేయండి. నేను మీకు కంప్లీట్ వీళ్ళకి అయిన తర్వాత మీకు మరలా చేస్తాను. అలాగే మీకు టెస్ట్ విశ్లేషణతో పాటు మళ్ళీ ఒకసారి ఈ యొక్క రివిజన్ కూడా ఉంటుంది ఏపీ మిత్రులకు వరల్డ్ హిస్టరీ మీద. కంప్లీట్ అయిన తర్వాత మన తెలంగాణ మిత్రులకు ఇప్పుడు ఏవైతే ఇంపార్టెంట్ టాపిక్స్ చెప్పానో <clears throat> వాటికి సంబంధించినటువంటి ఆ యొక్క మరలా ఒకసారి ఫాస్ట్ ర్యాపిడ్ రివిజన్ లాగా ఈ యొక్క తెలంగాణ మిత్రులకు మళ్ళీ వరల్డ్ హిస్టరీకి సంబంధించింది ఫాస్ట్గా నేను ర్యాపిడ్ రివిజన్ చేయడం జరుగుతుంది. అలాగే ఏపీ టాపిక్ సంబంధించింది కూడా నేను ఖచ్చితంగా ఏపీ టాపిక్ సంబంధించింది కూడా నేను ఖచ్చితంగా మీకు నేను దాన్ని అందించగలుగుతాను. ఎందుకంటే మన 10th class మార్చిండు, మనకు అందులో హిట్లర్ ఉన్నాడు, ఫాసిజం అంటే మనకు హిట్లర్ ప్రాచుర్యంలోకి తెచ్చిన నాజిజం, అలాగే మనకు ముస్సోలిని, అలాగే మనకు ఫ్రాన్స్ ఏ విధంగా ఆ యొక్క అత్యంత కీలకమైన గణతంత్ర రాజ్యంగా ఆవిర్భవించింది, రష్యా విప్లవం. కాకపోతే కొంత ఈ యొక్క పునర్వ్యవస్థీకరించాడు, మరి కొంత యాడ్ చేశాడు, మీకు మనకు పూర్తి స్థాయిలో కొంచెం సిలబస్ ఎలాబరేట్ చేశాడు. కాబట్టి సో మిత్రులు ఈ యొక్క 9th క్లాసులో ఉన్న టాపిక్స్ కొన్ని అంశాలు మీకు కూడా కలుస్తాయి కాబట్టి సో మీరు కూడా వినండి. సో విన్న తర్వాత మీకు ప్రత్యేకంగా మళ్ళీ నేను రివిజన్ లాగా చేస్తాను, అటు దాంతోపాటు టెస్ట్ విశ్లేషణ కూడా చేస్తాను. బట్ మీరు మాత్రం మన యాప్ని ప్రమోట్ చేయండి, మమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్ళండి.